హాయ్ అండి, ఇప్పుడే బాగా ఫుల్గా వర్షం పడింది. నేను వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. మా అత్తల ఇంటి దగ్గర బాగా ఫుల్గా వర్షం పడిందండి. చూపిస్తా మీకు కూడా. గాలి వర్షం బాగా ఎక్కువ పడింది. ఇంక అంతా క్లీన్ చేసేసిన, పూర్తి చేసిన. ఇంకోటి అండి, వీడియోలో వీడియో గురించి మాట్లాడే ముందు షార్ట్స్కి ఒక నిమిషం అండి. అదే అండి, షార్ట్స్కి సాంగ్ ఎవరైనా పెడుతున్నారా? పెడుతుంటారు నాలాగనే. షార్ట్లకి మామూలుగా అయితే ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలు ఎక్కువ పెట్టేదాన్ని. అంటే సాంగ్స్ పెట్టి సినిమా పాటలు కానీ లేదంటే సినిమా పాటలు యూజ్ చేసి ఎవరైనా షార్ట్స్ పెడుతున్నారా? అలా పెట్టిన వాళ్ళకి ఈ మధ్య ఏంటంటే ఒక మెసేజ్ వస్తుంది, మెయిల్ మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ఏంటో మీకు స్క్రీన్లో చూపిస్తా, సైడ్కి ఇక్కడ వేస్తాను చూడండి. ఆ మెయిల్ ఏంటంటే మన షార్ట్కి ఏ షార్ట్కి అయితే మనం సాంగ్ వాడినామో ఆ షార్ట్ వీడియో తీసేయడం జరుగుతుందండి. నాకు ఈరోజు మెయిల్ వచ్చింది. నేనేంటంటే మౌంటేషన్కి మెయిల్ వచ్చింది అనుకున్నాను. అలా ఉంటుంది తెలియని వాళ్ళకి. అదండి, మీరు నాలాగా షార్ట్స్కి మ్యూజిక్ వాడకండి. వాడడం వల్ల నాకు ఇప్పుడు రెండు షార్ట్ వీడియోలు తీసేసినారు. ఆ రెండు షార్ట్ వీడియోలు కూడా మీకు స్క్రీన్ షాట్ ఇక్కడ వేస్తాను, చూసేయండి. మెయిన్గా చెప్పేది ఒకటే అండి, ఇంతకుముందు వేరే అక్క ఛానల్లో కూడా నేను చెప్పిన నేమ్ వచ్చేసి ఏదో ఉందండి, ఎందుకు లేండి వాళ్ళ ఛానల్ నేము. అదే అండి, వాళ్ళకి చెప్పిన అక్క మీరు షార్ట్కి షార్ట్ వీడియోలకి సాంగ్స్ పెట్టకండి, నాకు ఇట మౌంటేషన్కి ఇబ్బంది అవుతుంది అక్క అని చెప్పేసిన. అందరు వాడుతున్నారు కదమ్మా అది అని చెప్పింది, అది ఇది అని చెప్పింది. ఇంకా ఎందుకులే అబ్బా, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వాళ్ళు పెడుతున్నారు, కంటిన్యూగా వాళ్ళు పెడుతున్నారు, అది వాళ్ళ ఛానల్ వాళ్ళ ఇష్టం అండి. అదే కదా నేను ఇప్పుడు ఏంటంటే చెప్పేది, నా ఛానల్కి ఈరోజు మెయిల్ వచ్చింది. ఒకటి మార్నింగ్ నైన్కు వచ్చింది, తర్వాత మధ్యాహ్నం ఒకటి వచ్చింది. ఆ మెయిల్ ఏంటంటే ఏ షార్ట్ వీడియో అయితే మనం పెట్టింటామో ఆ షార్ట్ వీడియోకి మ్యూట్లో పెట్టేసినారు. మ్యూట్లో పెట్టేసి ఆ షార్ట్ వీడియో ఇంకా దానికి మంచిగానే వ్యూస్ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ వచ్చినారు, లైక్స్ వచ్చినాయి. అలాంటి షార్ట్ వీడియోని మ్యూట్లో పెట్టేసినారు. ఆ షార్ట్ వీడియోలు మొత్తం మీనింగ్ ఏంటంటే మీకు స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. ఆ షార్ట్ వీడియో షార్ట్ వీడియోలకి సాంగ్స్ పెట్టడం వల్ల అలా పెట్టకూడదు అనేసి ఒక ఒకటి చెప్పినారు యూట్యూబ్ తరపు వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు. అందుకేనండి ఇప్పటి నుంచి నేను షార్ట్ వీడియోలు ఏం పెట్టడం లేదు. మన ఛానల్ మళ్ళా బ్రేక్ వేయడం మంచిది కాదు కదా. ఇప్పుడే మంచి మంచిగా వీడియోస్ పెడతా ఉన్నా, డైలీ పెద్ద పెద్ద వీడియోసే పెడుతున్నా. ఊరికే ఎందుకు షార్ట్లకి షార్ట్స్ పెట్టడం వల్ల మానిటైజేషన్ కూడా అవ్వదు. వీడియోలు పెడితేనే, పెద్ద వీడియోలు పెడితేనే అవుతుంది. షార్ట్స్ ఎందుకు పెట్టడం మనం? అందుకే ఇంకా ఆపేసిన నేనైతే. పాతవి ఎప్పుడో దాళ్ళకి ఇప్పుడు పడుతున్నాయి. మీరు ఎవరైనా షార్ట్లకి సాంగ్స్ పెడుతుంటే దయచేసి పెట్టకండి. నాకు తెలిసినంతలో పెట్టడం మేలు కాదనిపిస్తుంది. ఎందుకంటే తెలిసి తెలిసి పెట్టడం వల్ల ఆ షార్ట్స్ని మళ్ళీ ఎప్పుడో ఒకసారి అవి స్ట్రైక్ వేయడం కానీ, సాంగ్స్ పెట్టడం వల్ల స్ట్రైక్స్ వేస్తారు, కాపీ రైటింగ్ వేస్తారు. ఎందుకు ఊరికే మన ఛానల్ని మనం మనం తెలిసి తెలిసి ఇబ్బందులు పెట్టుకుంటాం? అందుకే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం వాడడం మంచిది కాదనిపిస్తుంది. అది మీ ఇష్టం, నేనైతే చెప్తున్నాను. ఇది చెప్దామని ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇంకొకటి వచ్చేసి ఎక్కువ లాంగ్ వీడియోస్ తీయండి, సాధ్యమైనంత వరకు లాంగ్ వీడియోస్ తీయండి. నేను కూడా ఈ మధ్య లాంగ్ వీడియోస్ తీస్తున్నాను. టైం ఉన్నప్పుడు పెడుతున్నా, టైం లేనప్పుడు కొంచెం డ్రాప్ అలా అవుతున్నా. స్టార్టింగ్ నుంచి పెట్టుకొని వచ్చుంటే మంచిగా ఉండేది చాలా వరకు. నేను అలా పెట్టలేదు. ఫస్ట్లో ఎక్కువ షార్ట్స్ పెట్టేదాన్ని, అందువలన నా మానిటైజేషన్ కొంచెం లేట్ అయిందండి. ఓకే అండి, మీరు ఎవరైనా షార్ట్స్కి సాంగ్స్ పెడుతుంటే కొంచెం చూసుకొని పెట్టండి. ఎందుకంటే షార్ట్స్ తీసేస్తున్నారు, మ్యూట్లో వేసేస్తున్నారు, కాపీ రైటింగ్ వేసేస్తున్నారు. ఎందుకు మనకు మనకు తొందరగా మానిటైజేషన్ అవ్వాలా, మన ఛానల్కి మనీ రావాలంటే లాంగ్ వీడియోస్ పెట్టండి మంచిగా, ఓకేనా? ఓకే అండి, ఇది ఈరోజు ఇదైతే చెప్పాలని చెప్పుకుంటా చెప్తున్నాను. ఇంకొకటి ఈ ఈ వీడియో ఇంకా కొంతమందికి చేరవేయాలి అని మీరు అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఓకే అండి, ఇది ఇవాళ వీడియో. Okay, bye bye.